హల్లెలూయా. వాక్యం చెప్తూ ఉండగా వాక్యం చెప్తూ ఉండగా యథార్థంగా మాట్లాడు, నాకు చెప్పొద్దులే కానీ మీ హృదయాల్లో మీరు అనుకోండి, మీరు చెప్పే అన్నీ బాగానే ఉంటాయండి. ఇట్లా నడవాలి, ఇట్లాగ ఉండాలి, ఇట్లాగే చేయాలి. మరి ఈ సమస్యలు ఏంటి, ఈ ఇబ్బందులు, ఈ పనులు, ఇవన్నీ ఇవన్నీ ఎవరు చేస్తారు? నేను ఇట్లాగే ఉంటే. లాస్ట్లో ఒక మాట చెప్తున్నాడు, ఏమని? వాక్య సారము సారాంశము సత్యము. అంటే ఏదైతే చెప్తున్నాడో అది సత్యం. దాన్ని మీరు జాగ్రత్తగా వింటే కనుక వీటన్నిటికి ఎందుకున్నాయి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ ఎలా నెరవేరుస్తాయి అనేది ఆయన చేస్తాడు దాన్ని. దేవుడికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే వాటి మీదే మనసు పెట్టుకున్నాం. నువ్వేమో అబద్ధం ఆడొద్దంటావు, నీతిగా ఉండమంటావు, యథార్థంగా ఉంటావు, ఎప్పుడు వాక్యమే చదవాలంటావు, వాక్యం పనికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు చేసుకోవాలి, బిడ్డలకి ఎప్పుడు చేసుకోవాలి, ఇవన్నీ అలాగ, ఇవన్నీ ఎట్లాగా అనిపిస్తా లేదా? అనిపిస్తుంది. నా జీవితంలో ఒక మాట యథార్థంగా చెప్పాలంటే ఈ రోజు వరకు నాకు ఇది కావాలి అనుకుంటే నేను సమకూర్చుకున్నది నా దగ్గర ఏం లేదు, ఇంక్లూడింగ్ ఇదిగో దేవుని మందిరం మీతో ఇవన్నీ నాకు ఎవరు సమకూర్చారు తెలుసా? ఆ మహాదేవుడు అలా సమకూర్చి ఇచ్చాడంట. నాకు ఎలాంటి సందేహం లేదు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. నా అంతటా నేను దీన్ని సమకూర్చుకున్నాను, ఇది నా కష్టంతో నేను సమకూర్చుకున్నాను, ఇది నా ఆలోచనతో నేను తెచ్చుకున్నాను అన్నది ఒక్కటి కూడా నాకు కనపడదు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. రేపటికి కూడా మాతో పాటు ఒక పని చేస్తాను నేను, అప్పుడప్పుడు అడుగుతుంటారు, అన్న బాగున్నారా అని. ఇవాళ, రేపు, ఎల్లుండు యేసుక్రీస్తు వారు వచ్చినా బాగుంటుంది, నాకేం భయం లేదు. దేవుడి స్తోత్రం కలుగును.